హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. Welcome to my channel Kashi Mahadev three two six. ప్రస్తుతం టైం వచ్చేసి టెన్ ట్వంటీ త్రీ అవుతుంది, టెన్ ట్వంటీ త్రీ. సో మేము ప్రజెంట్ మణికర్ణిక ఘాట్కి వెళ్ వెళ్తూ వెళ్తున్నాము. అయితే వెళ్ళడానికి ఒక కారణం ఏంటంటే, ఇప్పుడు అర్ధరాత్రి ఆదివారం అర్ధరాత్రి పన్నెండు గంటలకు వెళ్ళడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఈ సౌత్ ఇండియాలోనే ట్రెండ్ అవుతున్నటువంటి మ్యాటర్ వచ్చేసి అఘోరి శ్రీనివాస్ గురించి మనం అసలు అతను నిజమైన అఘోరియా కాదా అని చెప్పేసి కనుక్కోమని చెప్పి మా ఫ్రెండ్ మాకు కాల్ చేయడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు, మేము ఇక్కడే రీసెంట్గా మేము శ్రీ లక్ష్మీ బాలాజీ హోమ్ స్టే అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల కోసం ఉచిత భోజనం, అలాగే అతి తక్కువ ధరలో రూమ్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనే విషయం మీకు ఆల్రెడీ తెలుసు. అయితే ఇక్కడ ఉన్నటువంటి నిజామాబాద్ నుంచి నా ఫ్రెండ్ ఫోన్ చేసి నన్ను అడగడం జరిగింది, మీరు ఉండేది కాశీలోనే కదా, కాశీలో అతి ప్రాముఖ్యమైనటువంటి శ్మశానాలు కాలుతున్న ప్లేసు మణికర్ణిక ఘాట్. ఆ మణికర్ణిక ఘాట్లో అర్ధరాత్రి ఆదివారం పూట మరి అఘోరీస్ ఎక్కువ తిరుగుతుంటా అంటారు, అది నిజమేనా? మరి ఈ శ్రీనివాస్ కూడా కొన్ని సిచ్యువేషన్లో చెప్పారు, అఘోరి శ్రీనివాస్ అర్ధరాత్రి పన్నెండు గంటలకు మేము శవాలు కాలుతున్న శవాన్ని భో భోజనంగా మేము తీసుకుంటాం, అదే మా ఆహారం అని చెప్పేసి. అది నిజమా కాదా అనేది ఒకసారి చెక్ చేయడానికి ఇప్పుడు ప్రజెంట్ వెళ్తున్నాము. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. సో ఫస్ట్ టైం అనమాట మేము వెళ్ళడం. మణికర్ణిక ఘాట్కి చాలాసార్లు డే టైంలో వెళ్ళినాం, కానీ నైట్ పన్నెండు గంటలకు అనేది ఇప్పుడు ఇప్పటివరకు వెళ్ళలేదు. సో ఫస్ట్ టైం వెళ్తున్నాం, చూద్దాం ఎలా ఉంటుంది experience.
Heavy traffic horn sounds వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. Please try to understand.
మేము రీసెంట్గానే శ్రీ లక్ష్మీ బాలాజీ హోమ్ స్టే పేరుతో ఒక గెస్ట్ హౌస్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఇది టెంపుల్కి అతి చేరువలో ఉంటుంది, జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్ దూరంలో, మన ఘాటు కూడా ఎయిట్ హండ్రెడ్ మీటర్ దూరంలో ఉంటుంది. సో మీకు ఈ వీడియోలో కంప్లీట్ డిస్టెన్స్ గురించి కూడా నేను క్లారిటీ ఇస్తాను అనమాట. సో మా గెస్ట్ హౌస్ నుంచి జస్ట్ ఒక సెవెంటీ టు ఎయిటీ మీటర్స్ బయటికి రాగానే మనకు ఇక్కడ ఒక మెయిన్ రోడ్ అనేది వస్తుంది. ఈ మెయిన్ రోడ్ పేరు ఇక్కడ వచ్చేసి లక్సా రోడ్ అంటారు అనమాట. ఈ లక్సా రోడ్ లో దీనా చాట్ బండార్ అనేది ఉంటుంది, అపోజిట్ గల్లీ అనమాట. మనది దీనా చాట్ బండార్కి అపోజిట్ గల్లీ. ఎవరైతే ఆ రై ట్రైన్లో వచ్చినటువంటి రైల్వే స్టేషన్ నుంచి కావచ్చు, ఎయిర్పోర్ట్ నుంచి కావచ్చు, బస్ స్టేషన్ నుంచి కావచ్చు, మా గెస్ట్ హౌస్ని విజిట్ చేయాలనుకునే వారు బస్ స్టాండ్లో మీరు జస్ట్ లక్సా రోడ్ దీనా చాట్ బండార్కి వెళ్ళాలని చెప్తే మిమ్మల్ని వెహికల్లో డ్రాప్ చేస్తారన్నమాట వాళ్ళు. అండ్ అదేవిధంగా మా గెస్ట్ హౌస్లో మేము మధ్యాహ్నం భోజనము, అలాగే సాయంకాలంలో అల్పాహారం అనేది ఉచితంగా మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా అతి తక్కువ ధరలో మనం రూమ్స్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో తప్పకుండా మా కాశీకి రావాలనుకునే వాళ్ళు మమ్మల్ని విజిట్ చేయండి. అంతేకాకుండా మీకు కాశీలో ఎలాంటి హెల్ప్ కావాలన్నా సరే, దర్శనాల విషయంలో, ఇంకేమైనా ట్రాన్స్పోర్ట్ విషయంలో ఈ స్క్రీన్ పైన ఉన్నటువంటి మా నెంబర్స్కి కాల్ చేయండి. మా మేము అండ్ మా టీము మీకు తప్పకుండా హెల్ప్ చేస్తాము. సో ఇప్పుడు ఇగో ఇప్పుడున్న ఏరియా వచ్చేసి దీన్ని గదోలియా సర్కిల్ అంటారన్నమాట. సో ఆల్రెడీ వచ్చేసాము మనం గదోలియా సర్కిల్. అండ్ కొంచెం ముందు వెళ్తే మనకు నంది సర్కిల్ వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ మనం రీచ్ అయిపోయాం. అండ్ ఇక్కడ చూస్తున్నట్టయితే ఇక్కడ ఆటోస్ కనిపిస్తున్నాయి చూడండి. వీటిని మనం ఇక్కడ టోటోస్ అంటారు అనమాట. ఇక్కడ జనరల్ గా అయితే ఈ గదోలియా సర్కిల్ వరకే పర్మిషన్ ఉంది. గదోలియా సర్కిల్ నుంచి లోపలికి రావడానికి పర్మిషన్ లేదనమాట ఈ ఆటోస్ కి. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు, నైట్ టెన్ నుంచి మార్నింగ్ ఎయిట్ వరకు మాత్రమే, మిడ్ నైట్ మాత్రమే ఇక్కడ పర్మిషన్ ఉంటుంది. డే టైంలో పర్మిషన్ ఉండదు. సో ఇప్పుడు ఆల్రెడీ టెన్ దాటింది కాబట్టి ఇక్కడ వెహికల్ చూడొచ్చు మనం, అన్ని లోపలికి వెళ్తున్నాయి. సో దీన్ని మనం నంది సర్కిల్ అంటారు. ఈ నంది సర్కిల్లో మనం లెఫ్ట్ లో వెళ్ళినట్టయితే మనకు కాశీ విశ్వనాథ టెంపుల్, అలా విశాలాక్షి అండ్ అన్నపూర్ణాదేవి, సాక్షి గణపతి టెంపుల్స్ వస్తాయి. ఇప్పుడు స్ట్రైట్ గా మనం వెళ్తే దశాశ్వమేధ ఘాట్ ఘాట్ అనేది వస్తుంది. దశాశ్వమేధ ఘాట్. ఈ దశాశ్వమేధ ఘాట్ లో గంగాహారతి అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ దశాశ్వమేధ ఘాట్ పక్కన ఒక మూడు ఘాట్ల తర్వాత మనకు మనం వెళ్ళాల్సినటువంటి లొకేషన్ ఒకటి మణికర్ణిక ఘాట్ అనేది ఉంటుందన్నమాట. సో మణికర్ణిక ఘాట్ మేము చాలా వరకు ఇక్కడ మణికర్ణిక ఘాట్లో కావచ్చు, దశాశ్వమేధ కంప్లీట్ గా ఉన్నటువంటి ఈ ఎయిటీ ఫోర్ ఘాట్లలో అక్కడక్కడ మేము ఈ వచ్చిన కొంత టైంలో అబ్జర్వ్ చేయడం జరిగింది. కొంతమంది విభూతి పూసుకొని అఘోరీలాగా కూర్చొని ఉండటం అండ్ వారికి తోచినంత సాయం చేస్తుంటారు. ఇక్కడ చూడొచ్చు ఒక పర్సన్ ని. సో డే టైం అంతా వీళ్ళ కూర్చొని ఉంటారు అనమాట. వీళ్ళని ఎలా బిలీవ్ చేయాలో అనేది అర్థం కాకపోయేది. అఘోరి తత్వం ఉన్న వాళ్ళు అనేది మాత్రం ఇలా ఉండరని నాకు బాగా తెలుసు, కానీ నమ్మాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఒరిజినల్ అఘోరి ఎవరో డూప్లికేట్ ఎవరో నమ్మలేని పరిస్థితిలో ఉండాల్సిన సిచ్యువేషన్ వచ్చిందనమాట. సో అందుకోసమే ఒక క్లారిటీ ఇద్దామని చెప్పేసి ఇక బయలుదేరిపోయాము. సో మా ఇంటెన్షన్ ఏంటంటే ఫైనల్గా అఘోరీస్ లేరని కాదు, అఘోరీస్ ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ జనసంచారంలో అసలు ఉంటారా అనేది ఫస్ట్ క్వశ్చన్ మార్క్ అనమాట. ఉంటే దిగంబరంగా ఉంటారా లేదంటే నార్మల్గా డ్రెస్ అనేది వేసుకొని ఉంటారా అనేది కూడా ఒక డౌట్ క్రియేట్ అయిపోయింది. మనం ఈ అఘోరిగా చెప్పుకున్నటువంటి శ్రీనివాసుని చూసినట్టయితే ఎక్కువ ఆ దిగంబరంగా కనిపించడం జరిగింది. అండ్ మేము ఫలాలను మాత్రమే భుజిస్తాం. అదేవిధంగా ప్రతి వారంకి ఒకసారి మాత్రం శవంలో, కాలుతున్న శవంలో నుంచి అంటే డెడ్ బాడీ నుంచి ఏదో ఒక పార్ట్ మాత్రం తీసుకొని తింటామని చెప్తున్నారు. సో మనం ఇక్కడ చూసినట్టు దశాశ్వమేధ ఘాట్ దగ్గరకు వచ్చాము. దశాశ్వమేధ ఘాట్ ఇక్కడే మనకు గంగా హారతి అనేది every day evening around six thirty to seven మధ్యలో జరుగుతుంది అనమాట ఇక్కడ. సో ఆల్మోస్ట్ ఇప్పుడు టెన్ థర్టీ క్రాస్ అయినప్పటికీ చూడండి ఏ మాత్రం ఇక్కడ జనాలను మాత్రం తగ్గలేదు. అలాగే ఫ్లోటింగ్ అయితే అంతే ఉంది. అండ్ ఎక్కువ నేను అబ్జర్వ్ చేసిందంటే ఫారినర్స్ ఇంకా ఇంట్రెస్టెడ్గా వాళ్ళ టైం అనేది కూడా లెక్క చేయకుండా ఇక్కడ టైం ఎక్కువ స్పెండ్ చేయడం నేను అబ్జర్వ్ చేశాను ఈ ఉన్న కొద్ది కాలంలో అనమాట.
సో మనం ఇక్కడ ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ మొత్తం బోట్లు చూడొచ్చు. ఇక్కడ ఇవన్నీ మార్నింగ్ ఎయిట్ టు మళ్ళీ టిల్ సిక్స్ థర్టీ సెవెన్ వరకు ఆ, ఈ గంగా నదిలో మొత్తం ప్రశాంతత లేకుండా తిరుగుతానే ఉంటాయి. కానీ ఇప్పుడు చూసినట్టయితే రిలాక్స్ అయిపోయి ఆ ప్రశాంతంగా ఉన్నటువంటి గంగాను చూడొచ్చు. ఇప్పుడు ఎలాంటి సౌండ్ లేకుండా ప్లెజెంట్ గా ఉంది. ఇప్పుడు ఇదంతా డే టైంలో మొత్తం ఈ బోట్లు అన్ని తిరుగుతా ఉంటాయి. హస్సి ఘాట్ నుంచి మొదలు పెడితే నమో ఘాట్ వరకు తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు అలాంటి వాతావరణం ఏం లేదు, కొంచెం ప్లెజెంట్ గా ఉంది, ప్లెజెంట్ వాతావరణం. సో అఘోరీస్ గురించి మీరేమనుకుంటున్నారో మీ మాటల్లో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో దీన్ని వచ్చేసి వారాహి ఘాట్ అంటారు అనమాట. సో ఈ వారాహి ఘాట్ నుంచి వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్ళడానికి దారి అన్నమాట ఇది. సో వారాహి అమ్మవారు ఓన్లీ ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మాత్రమే దర్శన భాగ్యం ఉంటుంది. మిగతా టైంలో టెంపుల్ అనేది క్లోజ్ చేశారు. అండ్ ఎవరైతే వారాహి అమ్మవారిని పూజిస్తున్న పూజారులు ఉన్నారో వాళ్ళు కూడా భయపడతారనమాట. అమ్మవారికి పూజ చేసేటప్పుడు డైరెక్ట్ గా చూడడానికి లేదు, వీలు లేదు. తన యొక్క తల భాగం నుంచి మనం దర్శించుకోవాలన్నమాట అమ్మవారిని. సో వెరీ పవర్ఫుల్ అమ్మవారు అన్నమాట వారాహి అమ్మవారు. మీరు ఇంకేమైనా సరే ఇంట్రెస్టింగ్ గా కాశీలో జరిగేటటువంటి విషయాల గురించి మీరు ఏమైనా తెలుసుకోవాలన్నా కూడా మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. మేము అక్కడ రీసెర్చ్ చేసి ఆ టాపిక్ పైన మీకు హండ్రెడ్ పర్సెంట్ అక్కడ జరుగుతున్నటువంటి ఫ్యాక్ట్ని మేము చూపించే ప్రయత్నం మాత్రం చేస్తాం. సో ఇక్కడ చూడొచ్చు మనం, వీళ్ళందరూ డే టైంలో మనకు బాడీకి మొత్తం విభూతి పూసుకొని కూర్చుంటారు. ఇప్పుడు ఈ టైంలో చూసి నేనే షాక్ అయిపోయాను, మార్నింగ్ ఉన్న గెటప్ లో లేరు ఇప్పుడు. సో వీళ్ళు మొబైల్ వాడటం కూడా నేను అబ్జర్వ్ చేశాను ఇప్పుడు వీళ్ళు. సో అఘోరి తత్వం ఉన్న వాళ్ళు మొబైల్ వాడటం ఏంటి, అసలు జనసంచారంలో ఉండేది ఉండటం ఏంటి అనేది నాకు అసలు అర్థం కాలేదు. సో చూడొచ్చు ఇక్కడ హాయిగా దర్జాగా మొబైల్ యూజ్ చేస్తున్నారు ఇక్కడ. బట్ డే టైంలో చూసినట్టయితే వాళ్ళు మొత్తం విభూది అనేది రాసుకొని ఆ పూర్తిగా రుద్రాక్ష ధరించి ధ్యానం చేస్తున్నట్టుగా కూర్చుంటారు. ఇక్కడ చూడొచ్చు వీళ్ళంతా గ్రూప్. ఇప్పటికీ చూడండి ఇలాంటి బాబాకి ఇతను అయితే చెప్పించుకుంటున్నాడు జాతకం లాగా. సో ఇది వచ్చేసి లలితా ఘాట్ అంటారు అనమాట, లలితా ఘాట్. అండ్ మన విశ్వనాథ్ టెంపుల్కి వెళ్ళడానికి మేజర్ గా నాలుగు గేట్లు ఉంటాయి. అందులో ఇక్కడ చూపించినట్టు రెండో గేట్ అనమాట, ఇది సెకండ్ గేటు ఎంట్రీ. మనం ఈ సెకండ్ గేట్ నుంచి కూడా వెళ్ళొచ్చు. అండ్ మనం వెళ్ళాలనుకుంటున్నటువంటి మణికర్ణిక ఘాట్ కూడా దీని పక్కనే ఉంటుంది, లలితా ఘాట్ పక్కనే. అది చూడొచ్చు ఇక్కడ విజువల్స్, అక్కడ ఫైర్ అనేది కనిపిస్తుంది, మంట ఈ గంగా నదికి ఆనుకొని అక్కడ ఫైర్ కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి సెకండ్ గేట్ అన్నమాట, గేట్ నెంబర్ టూ. ఇక్కడ నుంచి డైరెక్ట్ గా విశ్వనాథుని గుడిలోకి మనం వెళ్ళిపోవచ్చు అనమాట. కాశీ విశ్వనాథుని గుడిలోకి మనం నేరుగా వెళ్ళిపోవచ్చు. ఎక్కువ ఈ టైంలో ఇక్కడ ఉండనివ్వరు పోలీస్ అంటే సెక్యూరిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనల్ని ఇక్కడ నుంచి వెళ్ళిపోమంటుంటారు అనమాట. సో కొంచెం ఫాస్ట్గా మూవ్ అవుదాం. మనం ఇక్కడ చూడొచ్చు మణికర్ణిక ఘాట్లో మొత్తం ఇక్కడ రెనోవేషన్ వర్క్ జరుగుతుంది అనమాట. సో వెళ్ళడానికి వీలు లేకుండా ఉంది. సో ట్రై చేద్దాం మెల్లగా. అండ్ రెనోవేషన్ వర్క్ జరుగుతుంది ఇక్కడ. సో ఫైనల్గా అయితే మాత్రం మన డెస్టినేషన్కి వచ్చేసాము. ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ థర్టీ వన్ అవుతుంది, ten thirty one. So eight minutes around పట్టింది మాకు ఇక్కడ రావడానికి. సో మనం చూడవచ్చు ఇప్పుడు ఇక్కడ. అయితే నాకు ఒకటి ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే దాదాపు కొన్ని పదులల్లో మనకి ఇక్కడ డైలీ శవాలను అనేది దహన చేస్తూ ఉంటారు. కానీ శవంలో ఎలాంటి స్మెల్ అనేది రాదు. మనం జనరల్ గా డీకంపోజ్ అయిపోతుంది. జనరల్ గా dead body four hours five hours లోనే డీకంపోజ్ అవుతుంది. కానీ ఇక్కడికి రావడానికి అది టూ డేస్ పట్టవచ్చు, త్రీ డేస్ పట్టవచ్చు, ఫోర్ ఫైవ్ డేస్ కూడా డెడ్ బాడీ వస్తాయి అన్నమాట. అలాంటి డెడ్ బాడీస్ కూడా మనకి ఎలాంటి స్మెల్ లేకుండా రావడం ఒకటి. అండ్ ఇక్కడ డెడ్ బాడీని డైరెక్ట్ గా వాళ్ళు తీసుకెళ్లి వాటర్ లో విత్ క్లోత్స్ ముంచడం జరుగుతుంది. అంటే గంగలో ముంచి స్నానం చేపిస్తారు. అలాగే ఉన్నటువంటి వెట్ కండిషన్ ఉన్నదాన్ని తీసుకొచ్చి కట్టెల పైన పెట్టేసి కాలుస్తుంటారు. జనరల్ గా ఒక డెడ్ బాడీ కాలాలి అంటే మోర్ దెన్ వన్ అవర్ పడుతుంది. బట్ ఇక్కడ విత్ ఇన్ వన్ అవర్ లోపలనే ఆ వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉన్నప్పటికి కూడా ఆ మండటం అనేది జరుగుతుంది. అదే నన్ను ఆశ్చర్యపరిచినటువంటి విషయం అన్నమాట. సో వెయిట్ చేద్దాం, ఇంకా చాలా టైం ఉంది. ఈ లోపల అసలు అఘోరాలు వస్తారా, ఇక్కడ ఎప్పుడైనా జరిగిందా అని ఇక్కడ ఉన్న వాళ్ళతో కాటి కాపరితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేస్తాను నేను ఈ గ్యాప్ లో. కానీ భలే ఎగ్జైట్మెంట్ గా ఉంది. ఈ నైట్ టైంలో ఇంత దగ్గరగా శ్మశానంలో కాలుతున్నటువంటి చూస్తున్నట్టయితే చాలా ఎగ్జైట్మెంట్ గా ఉంది. అలాగే అఘోరి కూడా నాకు కనిపించి వాళ్ళు మన అఘోరి శ్రీనివాస్ చెప్పినట్టుగా ఆ భుజించడం అనేది మాంసాన్ని భుజిస్తున్నట్టుగా కనిపిస్తే మాత్రం ఇంకా అసలు అఘోరి శ్రీనివాస్ హ్యాట్సప్ చెప్పాల్సిందే, అతనికి బిలీవ్ చేయాల్సిందే మనం. కానీ వెయిట్ అండ్ సీ అసలు ఏం జరుగుతుందో చూడవచ్చు. ఇక్కడ మొత్తం రెనోవేషన్ వర్క్ జరుగుతుంది. దాదాపు నాకు తెలిసి ఒక almost one and half year అయిపోయింది రెనోవేషన్ స్టార్ట్ అయిపోయి. సో చూడండి, డెడ్ బాడీని తీసుకొస్తున్నారు వీళ్ళు. వన్ మినిట్కి ఒకటి దాదాపు వస్తుంది. నేను వచ్చిన ఈ కొంత టైంలోనే దాదాపు ఒక ఫోర్ టు ఫైవ్ వచ్చాయి డెడ్ బాడీస్. సో నేరుగా తీసుకెళ్లి గంగాలో గంగా స్నానం చేయిస్తారు. ఆ తర్వాత ఈ కాష్టం మీద పెట్టి కాలుస్తుంటారు అనమాట. రెనోవేషన్ వర్క్ జరుగుతుంది. దీన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేశారు. ఈ ఇక్కడ ఏదైతే రేకులతో షీట్స్ తోని అడ్డుగా కట్టారో ఫ్రంట్ లైన్ ఒకటి, బ్యాక్ సైడ్ లైన్ ఉంది. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ప్లేస్ లో అంటే ఈ టెంపుల్ ప్లేస్ లో కాటి సుంకం అనేది పే చేయాలన్నమాట. కాటి సుంకం పే చేసుకొని ఇక్కడ ఈ ఫైర్ వుడ్ అనేది అంటే ఏదైతే చెక్క కట్టెలు ఉన్నాయో కట్టెల్ని పర్చేజ్ చేయాల్సి ఉంటుంది దహన సంస్కారాలకి. అలాగే ఇక్కడ ఫైర్ కనిపిస్తుంది చూడొచ్చు మనం ఇక్కడ పైన. సో కొంచెం నేను దగ్గరికి వెళ్ళి చూసాను, ఇక్కడ కనిపిస్తున్నట్టు ఈ ఫైర్ ను కూడా పర్చేజ్ చేసుకోవాలి. సో మన దగ్గర ఎలాంటి మ్యాస్టిక్ అలాంటి ఏం వాడరంట వాడరంట ఇక్కడ. ఓన్లీ ఇక్కడ ఉన్నటువంటి డైలీ మార్నింగ్ ఎవరైతే కాటి కాపరి ఉంటారో వాళ్ళు దీన్ని కాలభైరవునికి అలాగే అఘోరి బాబాని దర్శించుకొని ఆ తర్వాత ఫైర్ చేస్తారట. ఆ ఫైర్ ని తో మాత్రమే వీళ్ళు కాష్టాన్ని కాలబెట్టాల్సి ఉంటుంది. సో మళ్ళీ చూడొచ్చు, ఇప్పుడు ఈ one hour almost one hour అయిపోయింది. నేను అక్కడికి వచ్చి ఈ వన్ అవర్లో దాదాపు ఎయిటీన్ ఎయిటీన్ డెడ్ బాడీస్ అనేది రావడం జరిగింది. వస్తూనే ఉన్నాయి, అలా కాలుస్తూనే ఉన్నారు. కంటిన్యూషన్ ప్రాసెస్ ఇది, నైట్ అంతా జరుగుతుంది అనుకుంటా నాకు తెలిసి. నేను ఇంతగా చూడడం ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు వచ్చినప్పుడు ఒక డే టైంలో అరౌండ్ ట్వంటీ టు థర్టీ వచ్చేవి. బట్ ఈ మినిట్ మినిట్ గ్యాప్ లోనే మనకు చాలా అంటే చాలా డెడ్ బాడీస్ రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఒకవేళ అనాథ శవాలు ఉన్నాయనుకోండి, అనాథ శవాలను ఏం చేస్తారంటే ఇక్కడ కుప్ప పోసినట్టుగా ఆ అనాథ శవం కాలిన తర్వాత మొత్తం ఆ అస్థికల్ని సీతాభస్మాన్ని మొత్తం కుప్పల్లాగా చేస్తారు. ఆ కుప్పని తీసుకెళ్లి డైరెక్ట్ గా వాళ్ళే ఎవరైతే కాటికాపరు ఉంటారో వాళ్ళే సంబంధించిన వ్యక్తులే గంగలో నిమజ్జనం చేస్తారనమాట అస్థికల్ని. ఒకవేళ వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరైనా రిలేటివ్స్ ఉంటే ఆ రిలేటివ్స్ కి అది ఒక నైంటీ పర్సెంట్ కాలిపోయిన టైంలోనే వాళ్ళకి ఇచ్చేసి, ఎందుకంటే ఇక్కడ ప్లేస్ అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి కంప్లీట్ గా కాల్చే ఛాన్స్ తక్కువ ఉంటుంది. అలా అని చెప్పేసి ఒక నైంటీ పర్సెంట్ కాలిపోయిన వెంటనే ఆ బాడీలో నుంచి ఒక అస్థికను తీసేసి ఇచ్చి గంగలో నిమజ్జనం చేసుకోమని చెప్పి చెప్తుంటారు. సో ఇక్కడ ఇలా ఇలా రెడీ చేస్తారనమాట. ఆ ఎవరు వచ్చారో చూడండి, ఇతను అఘోరిలాగా అనిపించాడు మాకు, కొంచెం డౌట్ ఉంది. సో ఇతని మీదనే ఫోకస్ అంతా ఒక్కసారి చూద్దాం. ఎందుకో నాకు ఇక్కడ అఘోరి బాబా టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాడు ఇతను. సో జనాల్లో కొంచెం ఇతను ఒక్కడే కొంచెం డిఫరెంట్ గా కనిపించాడు. నా హోప్ అంతా ఇతను ఆ అఘోరి శ్రీనివాస్ చెప్పినట్టే ఇతను చేస్తాడేమో అన్నట్టుగా కొంచెం అనిపించింది. సో ఇతన్ని ప్రజెంట్ ఫాలో అవుతూ వచ్చాము, బట్ మేము ఉన్నంతసేపు తను హైడ్ అయిపోయాడు. సో అతన్ని అబ్జర్వ్ చేయట్లేదని అబ్జర్వ్ చేసి ఇక్కడ చూడవచ్చు మనం, అఘోరి మాత టెంపుల్ అన్నమాట ఇది. అంటే అఘోరీలు అందరూ దైవంగా భావించేటువంటి టెంపుల్ ఇది, మణికర్ణిక ఘాట్ లో ఉంది. ఈ టెంపుల్ లో పూజ చేస్తున్నాడు అండ్ మమ్మల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు అతను. సో చూద్దాం ఫైనల్ గా ఇతను ఏం చేస్తాడో. అండ్ వీడియో లాగ్ అవ్వడం వల్ల నేను ఏంటంటే మిగిలిన పార్ట్ అతను ఏం చేశాడు అండ్ శ్రీను అఘోరి శ్రీనివాస్ చెప్పినట్టు నిజమైన అఘోరీస్ ఉన్నారా ఇక్కడ కాశీలో అని చెప్పేది నేను పార్ట్ టూలో మీకు డీటెయిల్ గా వివరించడం జరుగుతుంది. సో దయచేసి మీరు కంటిన్యూషన్ వీడియో చూడండి. అర్ధరాత్రి మణికర్ణిక ఘాట్లో అసలు ఏం జరుగుతుంది అనేది మీకు ఒక హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వస్తుంది. కంప్లీట్ డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.